Praise the Lord. ఈరోజు బైబిల్ వాక్యంగా నహూము గ్రంథము మొదటి అధ్యాయము 12వ వచనాన్ని చూసుకుందాం. నేను నిన్ను బాధపరిచితినే, నేను నిన్నిక బాధ పెట్టను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నేను నిన్ను బాధ పెట్టినాను, శ్రమపరిచినాను, ఇబ్బంది పాలు చేసినాను, ఇకను నిన్ను బాధపరచను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. దేవుడు కరుణ వాత్సల్యం గల దేవుడని, రెండవ మారు బాధ కలగకుండా కాపాడగలిగే దేవుడని, సువార్త ప్రకటించు వారి యొక్క పాదములు పర్వతముల మీద ఉన్నాయని ఈ యొక్క అధ్యాయంలో మనం చూస్తా ఉన్నాం. దేవుడు శిక్షించే దేవుడుగా ఉన్నాడు, రక్షించే దేవుడుగా ఉన్నాడు. తన ప్రజలు తప్పు చేసినప్పుడు దేవుడు శిక్షిస్తాడు, అయితే రక్షించేది కూడా ఆయనే. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. మరి దేవుడు పెట్టిన శిక్షలో లేదా ఏదైనా శ్రమ నియంత్రణను తెచ్చుకున్న పరిస్థితుల్లో నీవు ఉన్నా సరే దేవుడు నిన్ను బాధ పెట్టక రక్షించే దేవుడుగా ఉన్నాడు, స్వస్థపరిచే దేవుడుగా ఉన్నాడు, కాపాడే దేవుడుగా ఉన్నాడు. ఈ నినివే పట్టణస్థులు దేవుని ప్రజలకు విరోధులుగా ఉన్నారు, ఇజ్రాయేలు ప్రజలకు శత్రువులుగా ఉన్నారు. వీరు చేసిన పాపము బహుఘోరంగా ఉన్నప్పుడు యోనాను దేవుడు పంపించినప్పుడు యోనా ద్వారా సువార్త విన్న ప్రజలు వారు పశ్చాత్తాపడి ఉపవాసం ఉండి ప్రార్థన చేయడం ద్వారా వారు కీడు రాకుండా తప్పింపబడినారు. అయితే ఈ నహూము గ్రంథంలో మరొకసారి వారి జీవితం పట్ల ప్రవచనం వస్తుంది. మీ జీవితం బాలేదు, ఈ పట్టణం యొక్క పరిస్థితి బాలేదు, మీ పాపము బహుఘోరంగా ఉంది, దాన్ని బట్టి మీకు శ్రమ కలుగుతుంది అని ప్రభు చెప్తా ఉన్నాడు. చరిత్రలో మరి ఈ విధమైన శాపములు పొందుకున్న ఈ నినివే పట్టణము ఇప్పుడు లేదు. శిక్షింపబడిన తిరిగి ప్రభు యొద్దకు వచ్చి ప్రభువును ప్రేమిస్తూ ప్రభువును హత్తుకున్న ఇజ్రాయేల్ దేశం మాత్రము ఇంకా ఉంది. దేవుని యొక్క సమాధానమైన నిబంధన ఆ దేశం మీద నుంచి తొలగిపోలేదు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచడం ద్వారా ప్రభుతో నీవు సమాధాన నిబంధన కలిగి ఉంటావు. నీ జీవితము తరతరాలు దేవుడు సంరక్షించే దేవుడుగా ఉన్నాడు. ప్రభు యొక్క నిబంధనలో మనం ఉండాలి. హల్లెలూయా. ఆయన కొన్నిసార్లు శ్రమల గుండా మనల్ని నడిపించినా తిరిగి రక్షించే దేవుడుగా ఉన్నాడు, కాపాడే దేవుడుగా ఉన్నాడు. మనం ప్రభుకు విధేయులుగా జీవించాలి. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, మా దోషమును బట్టి మమ్మల్ని శిక్షించిన అయ్యా తిరిగి కరుణ చూపించి వాత్సల్యం చూపించే దేవుడవు. మమ్మల్ని స్వస్థపరిచి దీవించి ఆశీర్వదించి కాపాడమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. God bless you. నేను ఎలీషా అబ్రహాం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.